ఈ రెండు ప్రాజెక్టుల వల్ల రైతులకి ఎటువంటి మేలు జరుగుతుంది?
హ్మ్. ఆ! నా
మీ ప్రాజెక్ట్ యొక్క గొప్పతనం ఏంటంటే ఏం చెప్తారు?
హ్మ్. నా ప్రాజెక్ట్ యొక్క గొప్పతనం అనేది నా నేను క్లెయిమ్ చేసుకోవటం కంటే ఇది సేంద్రియ రైతు యొక్క గొప్పతనం. ప్రకృతిలో సేంద్రియ వ్యవసాయం అనేది ఒక అ- అద్భుతమైన కళ అండి. వ్యవసాయం చేసే రైతు ఆ కళని, ప్రకృతి అనే ఒక కళని గనక అర్థం చేసుకోవటం మొదలు పెడితే ఇతని కంటే భాగ్యవంతుడు, సౌభాగ్యవంతుడు ఉండడు అనేది నేను విశ్వసిస్తా. ఆ, ఈ ప్రాజెక్టు నేను క్లెయిమ్ చేసుకునే కంటే ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళాలి. ప్రప ఆ, ఈ ఈ రోజు ఉన్న రైతు సమస్యల్ని ఈ సేంద్రియ వ్యవసాయమే తీర్చగలదు, ఇలానే రైతుకి భవిష్యత్తు చూపించగలదు, సమాజానికి ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులను అందించగలదు అనే ఒక ఆ, ఉద్దేశం, ఒక భావం అలా ముందుకు తీసుకెళ్తా ఉంది. ఇది భవిష్యత్తులో ఒక సంచలనం అయింది.
ఓకే.
ఈ సంవత్సరం చేసిన తర్వాత ఎలాంటి ప్రాజెక్ట్స్, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి వచ్చే వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తున్నాం. ఎలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం అంటే నిరుద్యోగ యువత, చదువుకొని మినిమం చదువు ఉండాలండి. నాకు లేదు, కానీ మరి నువ్వు ఎలా చేసావు?
ఓకే. మీకు చదువు లేకపోయినప్పటికీ మీరు నిజంగా అంటే ఈ సేంద్రియ ఎరువులను తయారు చేసేటువంటి విధానం ఉంది చూసారా, నిజంగా ఇప్పుడున్నటువంటి అత్యాధునిక టెక్నాలజీని జోడించి మీరు ఈ ఎరువులు తయారు చేస్తుంది మేము చూసి స్టన్ అయిపోయాం, షాక్ అయ్యాం నిజంగా.
ఆ, ఓకే. ఆ,
అంటే దీనికి చదువుతో సంబంధం లేదు అన్నట్లుగా మీరు చేసి నిరూపించారు.
ఆ, ఆ, అంటే నే- నాకేందనంటే అవసరం, నాకు ఇది కావాలి, ఈ పని నేను చేయాలి అని ఒక పట్టుదలతోటి.
అంటే మీ అవసరమే మిమ్మల్ని ఇటు నడిపించింది, అంతేనా?
అవును అవును.
ఓకే.
అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇస్తాం. ఇచ్చినప్పుడు నిరుద్యోగ, చదువుకున్న నిరుద్యోగ యువత, వ్యవసాయంలోనే నాకు భవిష్యత్తు అని ఎత్తుక్కునే వాళ్ళకి మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇస్తాం. రెండోది ఏంటంటే ఈ దేశంలో రసాయన సైన్స్ని ప్రమోట్ చేయటం కోసం అగ్రికల్చర్ కాలేజెస్, అగ్రికల్చర్ ఆర్గనైజేషన్స్ మొత్తం రసాయన వ్యవసాయాన్ని ప్రమోట్ చేస్తున్నాయి. ఆ తద్వారా ఇప్పుడు సైన్స్, ఇప్పుడు పిల్లలకి చదివించే చదువుల్లో కూడా అగ్రికల్చర్ బీఎస్సీ అని అంటే వాళ్ళకి ఇచ్చే కోర్సులు పురుగుకి తెగుళ్ళకి మొత్తం ఆ కెమికల్ మందులే చెబుతారు, సేంద్రియం గురించి చెప్పరు. ఏ కాబట్టి ఆపర్చునిటీస్ ఇప్పుడు నేను చాలా మంది అగ్రికల్చర్ స్టూడెంట్స్ జాబులు లేకున్నారు, వాళ్ళని ఆ వ్యవస్థను అలా ఖాళీగా ఉన్న అగ్రికల్చర్ స్టూడెంట్స్కి మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇచ్చి వాళ్ళని ఈ సైన్స్లో కన్వర్ట్ చేస్తా, ఈ సైన్స్ నేర్పిస్తా.
ఓకే. ఏంటి మీరు శిక్షణ ఇవ్వడానికి ఏదైనా ఛార్జ్ చేస్తున్నారా?
ఆ, చేస్తామండి.
ఓకే. ఎంత?
ఎందుకు చేస్తామంటే ఇక్కడ మనకి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే మీరు చూశారు కదా, ఇదంతా పౌల్ట్రీ ఫార్మ్స్, ఇక్కడ ఏం ఫెసిలిటీలు ఉండవు. ఫైవ్ కిలోమీటర్స్ షాద్నగర్ నుంచి మనకి ఇక్కడికి రావాలి, ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయ్యింది.
అవును.
వచ్చిన ప్రతి ఒక్కళ్ళని ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఏముండదు, మనం వెహికల్స్ పెట్టి తీసుకురావాలి, ఫుడ్ పెట్టాలి.
ఓకే.
నేను సామాన్య రైతుని, నాకు నేను ఏ ఎన్జిఓలు నాకు సపోర్ట్ చేయవు, నేను ఏ గవర్నమెంట్ నేను నేను వాస్తవానికి యాజ్ ఏ హ్యూమన్గా నేను సస్టైన్ సెల్ఫ్ సస్టైనబిలిటీ కోరుకుంటా. నేను నేను ఎవరితోటి ఆధారపడే స్వభావం నాకు లేదు.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి నేను చేసే సేవకి నాకు వచ్చే ఖర్చుకి వాళ్ళకి అయ్యే మెయింటెనెన్స్కి మూడు పూట్ల ఫుడ్ పెడతాం.
హ్మ్. హ్మ్. ఓకే.
మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్ ఇచ్చేసి నైన్ టు ఫైవ్ క్లాస్ పెడతాం.
హ్మ్. హ్మ్. ఓకే. ఈ మూడు రోజుల పాటు మీరు ఎంత మొత్తంలో చార్జ్ చేస్తూ ఉన్నారు?
పన్నెండు వేల రూపాయలు ఛార్జ్ చేస్తున్నామండి.
ఓకే.
అయితే దాంట్లో ఏం చేస్తామంటే పన్నెండు వేల రూపాయలు వీళ్ళకి ఇచ్చేట ఈ ట్రైనింగ్ ఇచ్చి ఇవ్వటం అంటే వాయిస్ చెప్పటం కాదు, ప్రతి ఉత్పత్తిని ఎలా తయారు చేసుకోవాలి అనేది వాళ్ళకి ఫీ ప్రతి మనిషి చేత ట్రైనింగ్లో ఇరవై మంది ఉంటే ఇరవై మంది చేత వాటిని తయారు చేయించడం, వండించటం, బాయిలింగ్ చేయించడం, దాని ప్రాసెస్ ఉంటుంది.
హ్మ్.
మీడియా తయారు చేయటం, సూక్ష్మజీవిని ఎన్ని రోజులు ఫర్మెంటేషన్ ప్రాసెస్లో పెట్టాలి, ఆ దాంట్లో వచ్చే మార్పులు ఏంది, వాటికి కావాల్సిన కాంపోనెంట్స్ అన్నీ వాడిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి రైతు చేత వాడిస్తాం,
హ్మ్.
ప్రతి రైతు చేత వాడిస్తాం.
ఓకే.
ఆ వాడించిన వస్తువులు మనం బయట నుంచి కొనుక్కొని వస్తాం మైక్రోబ్స్ని.
హ్మ్.
ఇప్పుడు ఇందులో మనం చేసే సైన్స్ ఏంటంటే ఈ మైక్రోబ్ సిస్టంలో రెండు సిస్టమ్స్ ఉన్నాయండి.
హ్మ్.
ఒకటి ఇనాక్యులేషను, మల్టిప్లికేషన్.
హ్మ్.
మనం చేసేది మల్టిప్లికేషన్.
హ్మ్.
ఇనాక్యులేషన్ అంటే మనం చెయ్యం.
ఓకే.
ఇనాక్యులేషన్ అంటే ఏంటంటే ఒక సపోజ్ ఒక సూక్ష్మజీవి ఉందనుకో, ట్రైకోడెర్మా అనేది ఒక సూక్ష్మజీవి, ఫంగస్.
హ్మ్. హ్మ్.
ట్రైకోడెర్మాని ఇనాక్యులేషన్ ప్రాసెస్లో తయారు చేయాలి అని అంటే నువ్వు ఒక హండ్రెడ్ ఎంఎల్ లేకపోతే ఒక one litre bottle ఓ trichoderma culture తయారు చేస్తే అందులో అదర్ బ్యాక్టీరియా కానీ, అదర్ స్పీసెస్ కానీ, అదర్ స్పోర్ కానీ వన్ పర్సెంట్ కూడా ఉండకూడదు, జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఉండకూడదు.
హ్మ్. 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 హ్మ్.
ల్యాబ్లో అనాలిసిస్ చేస్తే వంద కౌంట్ ఉంటే వంద వంద సూక్ష్మజీవులు ఉంటే అవన్నీ కూడా వంద ట్రైకోడెర్మానే ఉండాలి.
హ్మ్.
అది ఇనాక్యులేషన్ ప్రాసెస్ అంటారు.
ఓకే.
అది government licensed persons, government licence తీసుకున్న కంపెనీస్ చేస్తాయి.
హ్మ్.
మనం ఏంటంటే మల్టిప్లికేషన్ చేస్తాం. అంటే ఇనాక్యులేషన్ చేసిన కంపెనీ దగ్గర మనం కొనుక్కొచ్చుకుంటాం.
హ్మ్.
కొనుక్కొచ్చుకొని దాన్ని ఏం చేస్తాము, ఇప్పుడు సపోజ్ మనం ఒక పది సూక్ష్మజీవులు కొనుక్కొచ్చుకున్నాం అనుకో, దాన్ని ఒక ట్రిప్లో వంద సూక్ష్మజీవులుగా మల్టిప్లై చేస్తాం.
హ్మ్. ఓకే.
ఈ మల్టిప్లై చేసే వ్యవస్థలో ఈడ మనం మన ల్యాబ్లో న్యాచురల్ మెథడ్స్లో మనం చేసుకునేటప్పుడు వంద అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటితో పాటు ఈ వందతో పాటు ఒక నాలుగో మూడో వేరే సూక్ష్మజీవులు కూడా ఉంటాయి.
హ్మ్.
మల్టిప్లికేషన్ మెథడ్లో మనం చేసే దాంట్లో నాలుగైదు సూక్ష్మజీవులు వేరే కూడా ఉంటాయి.
హ్మ్.
కానీ పంట మీద పిచికారీ చేసినప్పుడు ఈ తొంభై ఈ వంద పనిచేస్తాయి, బ్రహ్మాండంగా పనిచేస్తాయి, పంటలో కంట్రోలింగ్ అంతా నడుస్తాయి.
ఓకే. హ్మ్.
కానీ ఇనాక్యులేషన్ మల్టిప్లికేషన్ చేసిన దాన్ని మళ్ళీ రీసైకిల్ చేయడానికి ఉండదు.
ఓకే.
అర్థమైందా? వాడితే ఇప్పుడు మనం ఏంటంటే ఒక వంద రూపాయల వస్తువు తీసుకొచ్చి వెయ్యి రూపాయలు చేస్తున్నాం.
ఓకే.
ఈ వంద రూపాయలు
ఏప్రిల్ నాలుగో తేదీ నుంచి మాత్రం ఆహ్, మీరు శిక్షణా తరగతులను అయితే ఏర్పాటు చేయబోతూ ఉన్నారు.
అవును.
ఓకే.
అయితే ఈ శిక్షణా తరగతుల్లో ఇవన్నీ నేర్పించడం కోసం ఆ రా మెటీరియల్, ఇనాక్యులేషన్ మెటీరియల్ తీసుకొస్తాం కదా, అది hundred M L two hundred rupees అట్లా ఛార్జ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఒక రైతుకి ఈ బ్యాక్టీరియాలో కొన్ని రకాలు ఉంటాయి.
హ్మ్.
ఫంగస్లో కొన్ని రకాలు ఉంటాయి.
హ్మ్.
ఏ ఫంగస్ ఎలా మ్యాట్ ఫామ్ అవుతుంది, ఏ బ్యాక్టీరియా కౌంట్ని ఎలా చూసుకోవాలని వాళ్ళకి ప్రాక్టికల్లీ చేయించాలి.
హ్మ్. ఓకే.
చేయించిన తర్వాత ఆ వస్తువుని మనం ప్యాక్ చేయం, పారబోయటం లేకపోతే ఎలాంటి ఎరువు కుప్పల మీద వాడతాం.
హ్మ్. హ్మ్.
వేస్ట్ ఆఫ్ మనీ అన్నట్టు వాళ్ళకి ఇచ్చే ట్రైనింగ్లో అయ్యే వేస్టేజ్ మనీ వాళ్ళ నెత్తినే వేస్తున్నాం, వాళ్ళ దగ్గరే ఛార్జీగా వసూలు చేస్తున్నాం.
హ్మ్. ఓకే. హ్మ్.
అది ప్రాఫిట్ కోసం లాభం కోసమో కాదు.
హ్మ్.
వాళ్ళకి మళ్ళీ మనం ఈ ఆర్గానిక్ సంబంధించిన వ్యవసాయానికి సంబంధించిన బుక్స్ ఇస్తాం. మనం ఇక్కడ నేర్పించిన వ్యవస్థలో ఇక్కడ తయారు చేసుకొని నేర్చుకొని వెళ్తారు కదా, వాళ్ళు ఇంటికాడ పోయి ప్రాక్టీసెస్ చేసుకోవడానికి కొన్ని ఈ పన్నెండు వేల రూపాయలని కొన్ని ఐటమ్స్ కూడా ఇస్తాం వాళ్ళకి.
హ్మ్. ఓకే.
ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళకున్న వనరులు వాళ్ళకున్న వనరులు వీటిని ఎలా ల్యాబ్ డిజైన్ చేసుకోవాలి అని చెబుతాం.
హ్మ్.
చెప్పి కొన్ని ప్రాక్టీసెస్ ఇక్కడ చేసింది వేరు, అక్కడ పోయి చేసుకోవటం వేరు కదా.
అవును.
ఆ ప్రాక్టీసెస్ కూడా మనం సహకరిస్తాం.
ఓకే.
వాళ్ళలో ఒక నూతన ఉత్తేజం, ధైర్యం, ఏ ఇది నేను చేయగలను, నేను ముందుకు తీసుకెళ్ళగలను, తెలియకపోతే అన్న ఉన్నాడు, బ్రహ్మయ్య గారు ఉన్నాడు, అడుగుతాను నేను, నా కోసమే పెట్టింది అనే ఒక ఇంటెన్షన్ క్రియేట్ చేయటం కోసం, వాళ్ళు ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళటం కోసం మనం ట్రైనింగ్ క్లాసెస్ ఇస్తాం.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఓవరాల్‌గా అసలు ఈ ప్రాజెక్ట్ కోసం ఎంత వరకు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది?
ముప్పై ఐదు లక్షలు రైతు ఇచ్చారండి, ఎనిమిది లక్షలు నేను పెట్టుబడి పెట్టా.
హ్మ్. హ్మ్.
ఎనిమిది లక్షలు అంటే ఇప్పుడు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అది పదేళ్ళు ఉన్నా ఇరవై ఏళ్ళు ఉన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడికి పోదు.
అవును.
ఆ డబ్బు నేను పెట్టుకున్నా.
హ్మ్.
ఇందులో వాడే ప్రతి వస్తువు మైక్రోబుక్ కానీ సూక్ష్మజీవికి కానీ ఎరువుకి కానీ రైతుల డబ్బులే, నా డబ్బులు ఏమి లేవు.
హ్మ్. ఓకే. అంటే మొత్తంగా ఒక నలభై ఐదు నుంచి యాభై లక్షల లోపు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిద్దా?
అయితే
అంటే డ్రిప్ ఇరిగేషన్‌తో పాటుగా ఈ కే- అంటే మీరు వాడుతున్నటువంటి ఈ సూక్ష్మజీవులతో పాటుగా ఇక్కడ వాడినటువంటి ఎరువులతో అన్నిటితో కలిపి యాభై లక్షల్లో ఈ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అయ్యిద్ది.
సూక్ష్మజీవులు మొత్తం యాభై లక్షలు అయిపోయింది, యాభై లక్షలు కంప్లీట్ అయింది.
ఒకవేళ అంటే మంచి మార్కెట్ కనుక చేసుకుంటే ఎంత ఆ, ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంది? అంటే నేను ఇది మీరు ఎంతోమంది రైతులకి ఆ, అంటే ఈ సేంద్రియ ఎరువులు తయారు చేసే దాని మీద, ఉత్పత్తి చేసే దాని మీద అవగాహన కల్పిస్తున్నారు కదా. సో ఈ ఇదే కనుక పెద్ద మార్కెట్ అయితే మన వాళ్ళు అసలు రసాయనాల మీద ఆధారపడకుండా ఉండే అవకాశం ఉంటుంది కదా. అందుకు అందుకు అడుగుతున్నా నేను.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
అంటే ఇప్పుడు అసలు ఆ, యాభై లక్షలు పెట్టుబడి దీని మేము పెట్టారు, ఎంత ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంది?
ఆ ఆదాయం అనేది కాదండి ఇక్కడ మీకు అర్థం అలాగా.
ఆహా, మీ విషయంలో కాదు నేను చెప్తుంది.
నేను మీ నేను నేను కూడా నా స్టెప్ కూడా వినండి మీరు.
ఉమ్.
నేను దీన్ని ఏం చేశానంటే క్యాల్కులేటెడ్గా పర్ కేజీ ప్రొడక్షన్ కాస్ట్ ఎంత పడుతుంది అనేది ఒక లెక్క తీసాం.
ఓకే, ఎంత పడుతుంది మరి?
ఇప్పుడు దాత్రి వచ్చేసరికి మనం పదిహేను రూపాయలు పర్ కేజీ, పదిహేను రూపాయల లెక్కన ఒక కేజీ మనం ఇస్తున్నాం రైతులకి.
ఉమ్.
దాంట్లో ఏమో ఏమవుతుందనంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసేస్తే ఇందులో ఒక పది వ్యవస్థలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు డైరీ ఫార్మర్ ఉన్నాడు, రెక్కలు ముక్కలు చేసుకొని డైరీ ఫార్మింగ్ చేస్తే అల్లా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఈ రోజు వరకు పెరిగింది నలభై రూపాయలకు వచ్చాడు.
ఉమ్. హ్మ్. హ్మ్.
పన్నెండు రూపాయల నుంచి నలభై రూపాయలకు వచ్చేసరికి సచ్చి చెడిపోయాడు.
హ్మ్.
దాంట్లో డైరీ పాలు గిట్టుబాటు కార్పొరేట్ కంపెనీలు, ఈ డైరీ కంపెనీలు మొత్తం వాడిని శాసిస్తున్నాయి, చావనీయకుండా బతకనీయకుండా చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ డైరీ మెయింటైన్ చేసేవాడికి ఆదాయ వనరు లేదు.
హ్మ్.
ఇంకొకటి ఆ డైరీ ఎరువు పెండని అమ్ముదామంటే ఈ రసాయన ఎరువుల వాళ్ళు ఏం చేస్తారంటే పెండ వేస్తే పెండ పురుగు వస్తుంది, దాని మూలంగా మొక్కలు మొత్తం వస్తాయి, రోగం వస్తుంది, విల్ట్ వస్తుంది అంటే అందులో వాస్తవం కూడా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకనంటే డీకంపోజ్ కాని పదార్థాన్ని మనం మొక్కలకి ఇచ్చినప్పుడు అక్కడ హ్యూమిడిటీ అంటే దాంట్లో హీట్ జనరేట్ అయ్యి కొత్త కొత్త పురుగులు పుట్టి కొంత డ్యామేజ్ చేస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
దాని మూలంగా ఆర్థిక నష్టం పోతామని చెప్పేసి పెండ వాడటం మానేశారు రైతులు.
హ్మ్.
ఇంకొకటి, మరి ఒకప్పుడు వాడారు కదా ఎప్పుడు ఎందుకు వాడలేదంటే, ఒకప్పుడు అంటే ఒక పెండ కుప్పని మూడేళ్ళు నాలుగేళ్ళు ఉంచేవాళ్ళు.
హ్మ్.
ఈ సంవత్సరం ఈ చేనుకి ఎత్తే మళ్ళీ రెండు సంవత్సరాలకి ఇంకో చేనుకి వేసేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు ఆ ప్రాసెస్ ఆ టైమింగ్ ఉంచటం వల్ల ప్రకృతి డీకంపోజ్ చేసేది.
హ్మ్.
ఇప్పుడు డైరీ ఫామ్లో గేదెలను కట్టేసుకోవటం కోసమే డైరీ ఫామ్ పెడుతున్నారు.
హ్మ్.
ఏ ఒక్క వస్తువును కూడా వేస్టేజ్ ఉంచడానికి ఇష్టపడట్లా, చిన్న చిన్న ఇళ్లల్లో పెట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చిన పెండ ఒక చిన్న ట్రాక్టర్ గ్యాంగ్లోని ఎవడొచ్చి తీసుకెళ్తాడా, దొబ్బేద్దామా అనే పరిస్థితి ఉంది డైరీ ఫార్మర్కి.
హ్మ్.
వందకి ఇస్తావా, యాభైకి ఇస్తావా, వెయ్యికి ఇచ్చినా పది కొంతమంది ఫ్రీగా తీసుకెళ్లే పరిస్థితి ఉంది. అంటే ఏంది, ఆ వస్తువుకి ముఖ విలువ అంటే వాల్యూ అనేది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి వాల్యూ క్రియేట్ చేయాలి.
ఓకే.
డైరీ ఫార్మర్కి రెండో విధంగా డబ్బు చేరాలి.
హ్మ్.
ఆ వ్యవస్థను ప్రకృతిలో మనం ఒక్కలమే కాదు, పశుపక్షాదులు అన్నీ బతికితేనే ప్రకృతి అది.
అవును. హ్మ్. సమస్త జీవకోటి ఉంది కదా! హ్మ్.
కాబట్టి అతనికి డబ్బు తీసుకురావాలి.
హ్మ్.
పౌల్ట్రీ రైతు ఉన్నాడు, పౌల్ట్రీ రైతుకి మాన్యూర్ ద్వారా డబ్బు తీసుకురావాలి.
హ్మ్. హ్మ్.
మన గ్రామంలో ఉన్న ప్రతి వ్యవస్థకి డబ్బు పుషప్ చేయాలి.
హ్మ్. ఓకే.
దానికోసం అని చెప్పేసి ఈ మాన్యూర్స్కి వచ్చేతలికి మనం పదిహేను రూపాయలు పెట్టాం కదా, ఎనిమిది రూపాయలు ఈ మాన్యూర్స్కి వెళ్ళిపోతాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎనిమిది రూపాయలు మాన్యూర్స్కి వెళ్ళిపోతాయి
ఓకే. కేజీలో. హ్మ్.
కేజీలో.
హ్మ్.
టూ రూపీస్ మన మైక్రోబ్స్కి వెళ్తాయి, సూక్ష్మజీవి పది రూపాయలు.
ఓకే. పది రూపాయలు. హ్మ్. హ్మ్.
రెండున్నర రూపాయి ట్రాన్స్పోర్టేషన్కి వెళ్ళింది.
హ్మ్.
రెండున్నర రూపాయి ప్రాఫిట్ అనుకొని ట్రేడ్ మార్జిన్ అనుకోని.
ఓకే. ఇంకేదైనా గాని ఒక కేజీ మీదయితే రెండున్నర రూపాయి వరకు మిగిలేటువంటి అవకాశం అయితే ఉంటది.
అయితే ఇక్కడ ఏమవుతుందనంటే ఆ రెండున్నర రూపాయి ఎందుకు ఉంచామనంటే
హ్మ్.
వ్యవస్థల్లో ఎలా ఉంటుందంటే ఇప్పుడు రైతులు ఉంటారు, చేయాలని ఉంటుంది కానీ ఇమీడియట్గా డబ్బు ఉండదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాంటప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఒక సంఘం లాగా ఏర్పాటు చేసినప్పుడు అవసరం నీకు డబ్బు లేదు, నీకు నీకు నీ దగ్గర డబ్బు ఉంది కానీ నీకు అవసరం లేదు, ఇంకొక రైతుకు సాయం చేయడం కోసం స్టాక్ పాయింట్ మెయింటైన్ చేయమని రైతుల్లోనే మేము మాలో తలా ఒక పని, నేను ఇదిగో ఈ ఎరువు తయారు చేస్తున్నా, నువ్వు స్టాక్ పెట్టు, నువ్వు పక్కడికి సాయం చేయి గ్రామంలో.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 అదే అర్థమైంది.
అలా వ్యవస్థని బిల్డ్ చేసుకుంటూ వస్తున్నాం.
హ్మ్.
ఇక్కడ ఎక్కడ ట్రేడర్ లేడు, ఎవడు లేడు.
హ్మ్.
ఇందులో ఇచ్చిన డబ్బులు మొత్తం సొంతంగా వ్యవసాయం చేసుకునే రైతులు ఇచ్చిన డబ్బు, ఇది కూడా సొంతంగా రైతులకే వెళ్ళిద్ది.
హ్మ్. ఓకే.
మధ్యలో డిస్ట్రిబ్యూటరు ట్రేడరు ఎవడు లేడు.
హ్మ్.
కాకపోతే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ, కొంతమంది రైతులు ఏం చేశారంటే, మాకు ఒక నలుగురు ఐదుగురు రైతులను తీసుకుంటామండి, మా దగ్గర డబ్బు లేదు, మా పెద్దన్న ఉన్నాడు అంటే అతను పెద్ద రైతు, వాళ్ళు డబ్బులు తీసుకోవటం ఇచ్చుకోవటం అలా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అతని చేత పెట్టుబడి పెట్టించారు.
ఓకే.
అన్న మేమందరం ఇదిగో ఈ రెండు వందల బస్తాలు తీసుకుంటాము, ఆ, నీ దగ్గర ఎప్పుడు డబ్బు ఉంటుంది కదా, నీ దగ్గర ఇది అన్నీ చూసుకుంటున్నాం కదా, మంచి షెడ్లు చేసుకుంటున్నాం కదా, అతని చేత డబ్బు పెట్టించారు.
హ్మ్. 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 అర్థమైంది.
మనం అతనికి పంపిస్తాం, వాళ్ళు వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు.
హ్మ్. ఓకే.
అంటే వ్యవస్థనే ఒక సిస్టమ్, రెండో అవసరం లేకుండా సర్వశక్తిగా రైతు ఎదగాలనేది ఈ వ్యవస్థ యొక్క లక్ష్యం.
హ్మ్. ఓకే. ఈ raithu prayogasala యొక్క లక్ష్యం కూడా అదే.
రెండున్నర రూపాయలు ఈ ఈ రెండున్నర రూపాయలు తీసుకుంటే అతను తీసుకోవచ్చు, లేకపోతే వాళ్ళకే ఇచ్చేయచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఎన్ని నెలల వ్యవధి నుంచి మీరు ఈ ప్రాజెక్ట్ ఆహ్, చేస్తూ ఉన్నారు?
అతను సిక్స్టీ డేస్ నుంచి స్టార్ట్ చేసామండి.
ఓకే.
అరవై రోజులు, అరవై రోజుల నుంచి పోసుకుంటూ వచ్చాము ఈ బెడ్స్.
అంటే ఈ రెండు బెడ్స్ ఈ అరవై రోజులు సమయం పట్టింది బెడ్స్ పోయడానికే.
అరవై రోజులు బెడ్ బెడ్ పోయటానికి సిక్స్టీ డేస్ నుంచి పోసుకుంటా రోజు ప్రొక్లైన్లు, ట్రాక్టర్లు, రా మెటీరియల్ ఎక్కడ తిరగటం, ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేవటం, విలేజ్కి పోవటం, రైతుకి చెప్పటం, నీ ఎరువు ఇలా వాడుతున్నాము, ఇలా ఇలా తయారు చేస్తున్నాము, డబ్బే ట్రాక్టర్ ఈ ఛార్జ్కి అయితేనే ఇది గిట్టుబాటు అయ్యిద్ది, భవిష్యత్తు దీనికి ఉంటుంది, భవిష్యత్తు దీని దీని నుంచి నువ్వు అధిక ఆదాయం పొందొచ్చు, సహకరించు అని రిక్వెస్ట్ చేయటం, వాళ్ళని ఒక కమ్యూనిటీ బేస్గా బిల్డ్ చేయటం.
ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
నీ ఒక్కడిది తీసుకెళ్లాలంటే ట్రాక్టర్ కిరాయి వేస్ట్ అయ్యిద్ది, డీసీఎం కిరాయి, ప్రొక్లైన్ కిరాయి వేస్ట్ అయ్యిద్ది, అంతా అయ్యిద్ది.
హ్మ్.
మీరు నలుగురు కలిసి ఇదిగో ఈ లోడింగ్కి ఈ లోడ్కి ఇంత అమౌంట్ ఇస్తాము, మీరే డిస్ట్రిబ్యూట్ చేసుకోండి, నువ్వు మూడు మూడు వేలు తీసుకో, ఆయన రెండు వేలు తీసుకో, మీరే మీరే మేము ఎవరు ఇన్వాల్వ్ అయ్యేది అని వాళ్ళని సంఘటితం చేయటం.
హ్మ్. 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 అదే అర్థమైంది. హ్మ్. హ్మ్. ఓకే.
అలా గ్రామాల నుంచి ఒక వ్యవస్థను బిల్డ్ చేసాం.
హ్మ్.
ఇప్పుడు ఇది సక్సెస్ఫుల్గా ఈ సంవత్సరం ఇచ్చి దీని రిజల్ట్ వచ్చిందంటే షాద్నగర్ చుట్టుపక్కల ఉన్న ఐదు మండలాల్లో పెద్ద వ్యవస్థ ఎస్టాబ్లిష్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కార్పొరేట్కి ధీటుగా రైతుని ఎదిగే పరిస్థితి, ప్రతిదీ క్యాలిక్యులేటెడ్గా ఈ వస్తువు ఈ ధర
ఓకే. హ్మ్. ఆ! ఒక సాధారణ రైతు ఇంత ఖర్చు పెట్టి, ఇంత అత్యాధునిక టెక్నాలజీతో ఇంత స- అంటే సేంద్రియ ఆహ్, పద్ధతులను మీరు అవలంబిస్తూ ఈ ఎరువును తయారు చేయగలగడం అంటే నిజంగా కార్పొరేట్ కంపెనీలకు ధీటుగా మీరు నిలబడినట్టే కదా!
నిలబెట్టాలి.
హ్మ్.
ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలు ధీటుగా నిలబడితేనే ఈ దేశంలో రైతు బలి బతికే పరిస్థితి ఉంది.
హ్మ్.
దాన్ని ఇప్పుడున్న వ్యవస్థలకి చిన్న చిన్నగా ఎవరో ఒకరు లీడ్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నేను ఏ పార్ట్లో లీడ్ తీసుకుంటానో ఆ పార్ట్లో తీసుకుంటున్నా, ఇంకొక పార్ట్లో రైతు యాక్టివ్గా లీడ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సంఘటితం గ్రామాల్లో మనకి ఎరువు కావాలి ఈ ప్రాజెక్ట్కి, అక్కడ లీడ్ తీసుకొని పది మందిని కన్విన్స్ చేయగలిగిన రైతు అందరికీ న్యాయంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా- తరాజు పట్టుకొని న్యాయంగా మాట్లాడి చేయగలిగే సర్వీస్ ఓరియంటెడ్ ఫార్మర్స్ని కొలాబరేట్ చేయటం.
హ్మ్. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలతో పాటుగా ఆహ్, భారతదేశ వ్యాప్తంగా ఎంతోమంది రైతులున్నారు.
నువ్వు తప్పును తప్పు అనాల్సిందే. ఉమ్, ఉమ్,
మీరు చే చేస్తున్నటువంటి ఈ వీడియోలను చూసి మీ దగ్గరికొచ్చి మేము గూడా ఈ ప్రక్రియను నేర్చుకుంటాం, మాకు శిక్షణ ఇవ్వండి అంటే శిక్షణ ఇవ్వండి అంటే మీరు శిక్షణ ఇస్తారా?
ఉమ్, ఉమ్. ట్రైనింగ్ క్లాసులు పెడతాం కదా. ఆ, ట్రైనింగ్ క్లాసులు పెడతాం. ఏప్రిల్ నాలుగో తారీఖు నుంచి ఉన్నాయి స్టార్ట్స్. ఇప్పుడు పదిహేను ఇరవై ఆరో తారీఖు దాకా షెడ్యూల్ ఇచ్చాము.
ఎన్ని రోజుల వరకు ఉంటది ఈ ట్రైనింగు?
మూడు రోజులు, మూడు రోజులు, మూడు రోజులు ఒక బ్యాచ్కి మూడు రోజులు.
ఒక బ్యాచ్‌కి మూడు రోజులు. ఈ మూడు రోజుల్లోనే ఈ ప్రాజెక్ట్‌కి సంబంధించినటువంటి ఆ!
ఆ, ఉమ్. అన్నీ బేస్ నుంచి మొత్తం నేర్పిస్తాం.
క్లుప్తమైనటువంటి వివరాలను వాళ్ళకి అందజేస్తారు.
నైన్ టు ఫైవ్ ప్రతిరోజు ఆ, మూడు రోజులు ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెడతాం.
హ్మ్. హ్మ్.
ట్రైనింగ్ ప్రోగ్రాంలో మొత్తం ఈ ఎరువు కాడ నుంచి అసలు ఈ ప్రకృతి ఏంది, ఇప్పుడున్న వ్యవసాయం ఏంది, ఈ బయలాజికల్స్ యొక్క పాత్ర ఏంది, వీటిని ఎలా పెంచుకోవచ్చు, వీటి యొక్క లైఫ్ స్పాన్ ఎలా ఉంటుంది, భూమిలో వచ్చే అది వాడటం వల్ల వచ్చే మార్పులు ఏంది, పంట దిగుబడులు ఎలా పెంచుతాయి, ఆ, ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు తుఫాన్లు బుఫాన్లు వచ్చినప్పుడు పంటని ఎలా కాపాడుకోవచ్చు, ఆ, ఇవన్నీ కంప్లీట్ పిన్ టు పిన్ మొత్తం నేర్పిస్తాం.
హ్మ్. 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 ఓకే. సిక్స్టీ డేస్ నుంచి మీరు కష్టపడుతూ ఉన్నారు.
ఆ,
ఆహ్, ఈ రెండు బెడ్స్‌ని ఇప్పుడు ఏర్పాటు చేశారు. దీని మీద గ్రీన్ మ్యాట్‌ని ఏర్పాటు చేశారు.
ఉమ్, ఆ, ఉమ్,
దాని మీద మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్‌ని ఏర్పాటు చేశారు.
అవును
ఏంటి ఇంకో హాఫ్ అన్ అవర్‌లో వాటర్ కూడా మీరు ఇక్కడ సప్లై చేసేస్తాం అని చెప్తున్నారు.
వదులుదాం. అవును, ఇంకొక హాఫ్ అయిపోయింది.
అయిపోద్దా ఆ ప్రక్రియ? ఓకే.
ఈరోజు ట్రయల్ రన్ను
అంటే ఈ రోజు నుంచి ఆహ్, మరో వంద ర వంద రోజుల్లో, నూట పది రోజుల్లో ఆహ్, ఈ ఇది ఈ ఎరువు అయితే సిద్ధం అయిపోద్దా?
హండ్రెడ్ డేస్, వంద రోజులు ఉమ్, ఆ, సిద్ధమైపోయింది.
ఇంకా వంద రోజుల్లోనేనా లేకపోతే నలభై రోజులు టైం పట్టిద్దా?
అవును, లేదు లేదు వంద రోజులు, Hundred days.
ఓకే. Okay. అంటే ఇప్పటికే అరవై రోజులు టైం పట్టిందన్నారు కదా దీనికి?
ఆహా, అది కాదండి, మనకి decompose
ఓకే. ఈ బెడ్స్‌ని ఏర్పాటు చేసుకోవడం వేరు. బెడ్స్‌ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ ప్రక్రియ అంతా హ్మ్.
ఫస్ట్ వాటరింగ్, ఫస్ట్ వాటర్ మైక్రోబ్ను వదిలిన రోజు నుంచి లెక్క మనకి.
ఓకే.
నువ్వు ఇంతకుముందు ఎన్ని రోజులు ఈ వర్క్ చేసుకున్నావు అది సంబంధం లేదు.
హ్మ్.
ఫస్ట్ మైక్రోబ్ని వాటర్ త్రూ మైక్రోబ్ని బెడ్ మీద వదిలిన రోజు నుంచే మనకి లెక్క, అక్కడి నుంచి లెక్క.
ఓకే.